దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. జీవధార అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి వీచేసిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు మరి ఒక చక్కని విషయాన్ని మనం నేర్చుకుందాం. అది రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం. మీరందరూ మీ మీ బైబిల్ తెరిచినట్టయితే నాతో పాటు దీన్ని చదవలసిందిగా మనవి చేస్తున్నాను. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీళ్లలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువుకు తెచ్చినదని మొరపెట్టెను. అయితే ఈ అంశము మనం రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 5వ వచనంలో చూస్తాం. ఇప్పుడు మరి దీని యొక్క వ్యాకరణం మనం విందాం. ఎలీషా శిష్యులు వేరొక స్థలం నిర్మించుకోవాలని తలంపుతో యోర్దాను నది ప్రాంతానికి వెళ్ళి మ్రానులు నరికి తెచ్చుకోవాలనుకున్నారు. ఎవరు? ఎలీషా శిష్యులు. తమ గురువు గారు కూడా వస్తే బాగుంటుందని భావించి ఆ విషయాన్ని ఎలీషాతో చెప్పారు. ఎలీషా వారితో పాటు సరే నేను కూడా మీతో పాటు వస్తానని వారితో పాటు బయలుదేరి ఆ యోర్దాను నది యొక్క దరి మీద ఉన్నటువంటి ఆ చెట్టులను వారు నరుకుతా ఉన్నప్పుడు ఒక్కడి చేతిలో నుంచి గొడ్డలి జారిపోయి నీటిలో పడిపోయింది. నీటిలో పడిపోయినప్పుడు అతను వెంటనే కంగారు పడుతూ, దాన్ని నేను అరువుగా తెచ్చుకున్నాను, ఇప్పుడు అతనికి నేను ఎలా తిరిగి ఇవ్వాలి, ఇది పోగొట్టుకున్నాను నేను, నా చేతిలో నుంచి జారిపోయింది, తిరిగి అతనికి నేను ఏం సమాధానం చెప్పాలని అతను కంగారు పడుతూ తమ గురువు గారైనటువంటి ఎలీషా దగ్గరికి వచ్చి జరిగిన విషయాన్ని అంతటినీ అతనికి క్లుప్తంగా వివరించాడు. అయితే ఎలీషా ఎలాంటి కంగారు పడకుండా అదే చెట్టుకున్నటువంటి ఒక చిన్న కొమ్మను తీసుకొని ఆ యోర్దాను నదిలో, ఆ పారుతున్నటువంటి నదిలో ఆ మొక్కను వేసినప్పుడు ఆ మొక్క నీళ్ళలో పడగానే లోతుల్లో ఉన్నటువంటి గొడ్డలి పైకి రావటం మనం ఇక్కడ చూస్తాం. ఈ సంఘటన మనకు గొప్ప ఆధ్యాత్మిక సత్యాలు నేర్పిస్తున్నది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, గొడ్డలి అనేది చాలా బరువైనటువంటి ఇనుప లోహంతో చేసింది. అది ఒక వ్యక్తి పొరపాటు మూలంగా నీళ్ళల్లో పడిపోయింది.
ఆ గొడ్డలి మనిషి మోస్తున్న పాప భారానికి సంకేతం. ప్రయాసతో మనిషి ఈ భారాన్ని జీవిత కాలమంతా మోసుకుంటూ తిరుగుతున్నాడు. ఆ వ్యక్తి పొరపాటు వలన గొడ్డలి ఎలాగైతే నీళ్ళల్లో పడిపోయిందో, అదేవిధంగా ఆదాము అనే మనిషి పాపము చేసినందున మానవులందరూ పాపం యొక్క ఫలితాన్ని అనుభవిస్తున్నారు. ఒక మనిషి ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ప్రవేశించును అని రోమా పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో పౌలు గారు స్పష్టంగా మనకు తెలుపుచున్నారు. గొడ్డలి నీళ్ళలో పడిపోయినట్టే దేవుని ఎరగని ప్రజలు కూడా జనసంద్రంలో మునిగి ఉన్నారు. పాపి అయిన మనిషి జన్మ కర్మ పాపాలను మోసుకుంటూ నీటిలో లోతుగా పడి ఉన్నాడు. ఎంతగా పైకి రావాలని సొంత ప్రయత్నములు చేసినా, సొంతగా క్రియలు ఎన్ని చేసినా ఇంకనూ కిందికి కూరుకుపోతున్నాడే తప్ప పైకి రావటం లేదు. సరే, గొడ్డలి పడిపోయింది. ఇప్పుడు వెంటనే చేయాల్సిన పని ఏమిటి? ఎలీషా ఏమి చేశాడు? ఒక కొమ్మను నరికి నీళ్ళలో వేశాడు. అంతే, వెంటనే ఆ గొడ్డలి నీళ్ళపైకి తేలాడింది. ఈ కొమ్మ ఎవరో కాదు, కొమ్మ యేసు ప్రభువును సూచిస్తున్నది. అవును, మన రక్షకుడైన యేసుక్రీస్తు కూడా సిలువ అనే చెట్టు మీద కొట్టివేయబడి మరణించినందున లోకానికి రక్షణ సంప్రాప్తమైంది. యోసేపు అనే కొమ్మను కూడా సొంత అన్నలు కొట్టివేసినందున ఐగుప్తులో అత్యున్నత స్థానానికి చేరుకొని ఆ రోజుల్లో లోకమంతా కరువుతో చావకుండా పోషించగలిగాడు యోసేపు. ఆ యోసేపు లోకమంతటికి భౌతిక ఆహారాన్ని పంచిపెట్టాడు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు తన శరీరాన్ని మన కోసం విరిచి ఆహారంగా లోకానికి ఇచ్చాడు. 1 కొరింథీ 11వ అధ్యాయం 24-25లో రొట్టె ద్రాక్షరసాలను చిహ్నంగా ఇస్తూ ఇది నా శరీరం, నా రక్తం అని మన ప్రభువు చెప్పాడు. ఆయన సిలువలో సంహారమై మనకు జీవాహారమై మానవ జాతి ఆధ్యాత్మిక ఆకలి దప్పులు తీర్చగలిగాడు. గోధుమ గింజ భూమిలో పడి చస్తే మరీ ఎక్కువగా ఫలిస్తుంది. యేసు ఫలించాలంటే చనిపోవాల్సి వచ్చింది. యేసుక్రీస్తు మరణించాడు. నీవు నేను ఈ లోకం విషయమై చనిపోయి క్రీస్తు విషయంలో జీవించాలి. చిగురు అనగా నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. చిగురు అంటే కొమ్మ, ఆ కొమ్మ యేసుక్రీస్తే. జెకర్యా 3వ అధ్యాయం. దేవుడు ఈ మాటలు దీవించి మన హృదయాల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్.